సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా పటాన్చెరు మండలంలో సాకి చెరువు కట్టపైన ఏర్పాటు చేసిన సాగునీటి దినోత్సవం కార్యక్రమంలో పటాన్చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి పాల్గొన్నారు. మరియు ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు హాజరయ్యారు.
దశాబ్ది ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఈరోజు చెరువుల పండుగ. చెరువు కట్టల మీద మైసమ్మ గుడి కానీ, గండమ్మ గుడి కానీ, కట్ట మైసమ్మ కానీ పూజలు నిర్వహించుకొని ఈ కార్యక్రమం చేపట్టాలనే ఆలోచనతో, ఆదేశాలతో రండి వెంకటేష్, రాజేష్ చెప్తాను. సాకి చెరువు చరిత్ర. ఇక్కడ యాసంగిలో తెల్ల జొన్నలు పండిస్తారు. యాసంగిలో సాయి జొన్నలు అంటారు దాన్ని. ఆ జొన్న ఎన్న కంకి వచ్చి జొన్నలు అవుతాయి. కానీ అక్కడ ఆ జొన్న చేనులనే దాన్ని జొన్న ఈరకుంటేనే అది ఎన్న అనేది ఆ సొప్పల్లే ఉన్నది. అది ఇప్పుడు మా సుధాకర్ రెడ్డి పెద్ద పటేలు ఉన్నప్పుడు వెనకటికి హనుమంత్ రెడ్డి గారు ఆయన మొత్తం వెనకటికి అనుకుంటా, అదంతా జొన్న ఈనలేదు, దాన్ని మేము గాడిదలకు తెచ్చుకుంటాం పటేల్ అని పోతే తెచ్చుకోపో అని చెప్పి ఆ వ్యవసాయదారుడు, ఆ పొలం వాళ్ళు పోయి బాగా 2-3 గాడిదలకు తీసుకుపోయి అని చెప్పి కట్టలు కట్టుకొని జొన్న ఎన్ను ఈడ్చిపోయిన జొన్న చేను అందరూ వాడు ఈడ్చిపోయిన జొన్న చేను అందరూ దాన్ని మనం ముట్ట జమానది. ఆమె పేరు గిట్ట గుర్తుంది నాకు, గుర్తు వస్తలేదు. అక్కడ మా పాతింటి దగ్గర ఇల్లు హకల్ బస్తి, రజక బస్తి. అక్కడ ఆమె ఏం చేసింది, ఆ గాడిదలకు అక్కడ మేత వేసేసి ఇంట్లో రొట్టె తింటుందంట. 12 గంటల సమయం అవుతుంది అప్పటికి, 12-1 గంటల సమయం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 9 సంవత్సరాల పిల్లలు ఎంత ఉంటారు? 9 సంవత్సరాల పసిగుడ్డు, పసిపిల్లలతో సమానంగా 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చి ఎన్నో రాష్ట్రాలు, ఎన్నో ప్రభుత్వాలు, ఎంతోమంది ముఖ్యమంత్రులు రావడం జరిగింది. తెలంగాణ స్వాతంత్రం రాకముందు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు రావడం జరిగింది. అయినా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడేసిన గొంగళి అక్కడనే ఉన్నది. ఎగ్జాంపుల్గా రెడ్డి కాకతీయ రాజులు పోసిన చెర్లు కుంటలు మన పటాన్చెరు నియోజకవర్గంలో 469 చెరువులు ఉన్నాయి. చిన్న పెద్ద కలిసి major irrigation, minor irrigation, including GHMC, including HMDA పరిధిలో ఉన్న చెరువులన్నీ. ఇవన్నీ గిట అప్పుడు పూర్వంలో రెడ్డి కాకతీయ రాజులు పోసిన చెరువు ఇది, చెరువులు ఇది. ఈ సాకిచారి గడ్డ అనేది ఇక్కడ స్థానిక వ్యవసాయదారుల పొలాలు.